Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళ కోడెలు తెచ్చినటువంటి వ్యాపారస్తులు విజయ్ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి వీటి రేటు వివరాలు ఏ విధంగా ఉంది అనేది వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రస్తుతానికి మంచి సైజులో ఉన్నటువంటి దూలు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఏం చెప్తున్నావునా?
లక్ష డెబ్బై ఐదు వేలు.
లక్ష డెబ్బై ఐదు వేలు, one lakh seventy five thousand చెప్తున్నారు. లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఒకసారి నెంబర్ చెప్పు ఇక్కడ.
Double nine six three five four eight double five three.
Double nine six three five four eight double five three. Okay okay. మరి ఇక్కడ వ్యాపారం కూడా నడుస్తుంది. మరి
నలభైకి రావు, యాభైకి రావు. అడిగేది అంటే ఊక సీదా సీదా అడుగు.
లక్ష నలభై అన్న.
అరవై ఐదు వేలకు కట్టుకుంటావా? లక్ష అరవై ఐదు వేలకు.
ఒకటి అరవై ఐదా?
లక్ష అరవై ఐదు వేలు, లక్ష నలభై వేలు అంట.
నీవెంత అంటున్నావు? నలభై అంటే అరవై ఐదు అంటే ఇరవై ఐదు వేలు తేడా.
అట్లయినా
వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్
అప్పుడు వాళ్ళు
వాళ్ళు వాళ్ళు అడిగిన ధరకి వీళ్ళు
అడుగుతున్నారు. ఆ, చాలా డిఫరెంట్ అయితే ఉంది వ్యాపారం అయితే. మరి
దగ్గరికి వచ్చిందిలే కానీ
నిన్నమ్మననే దులిపినాయి, అది కూడా అంతే. నిన్నమ్మననే దులిపినాయి పండ్లు కూడా.
ఆ.
అడిగా అట్లా రాదు కానీ అడుగు, అడిగేది ఉంటే అడుగు.
సరే అడుగు, నువ్వు సరిగా చెప్పు, దగ్గరికి చెప్పు. ఊక.
దూలు నేను రెండు లక్షల పదివేలు అవి ఎలా చెప్పలే నా ఇయ్యాలనే చెప్తున్నా.
అవును, నీవు కూడా నీవు దగ్గరికి వచ్చింది.
చూసి చెప్పే గౌడు సార్.
వాళ్ళు కూడా ఆయన కింద పెట్టి ఏం అడతలేడు కదా ఆయన.
ఊక అడగ అడగని నేను కూడా చెప్పవు కానీ ఒక్కదాని పని లేకముందే లక్ష అడిగినరు దూను.
అప్పుడు అడుగుతారు, ఇప్పుడు లేదు కదా మార్కెట్, అప్పుడు అడుగుతారు.
పని లేకముందే లక్ష అడిగితే ఇయ్యలే అప్పుడు. ఏయ్ అడిగేది ఉంటే అడుగు నాకు, ఊక సీదా సీదా అడుగు, ఊకేందుకు ఊక
అడుగు.
నలభై రెండు తీసుకో.
వ్యాపారం.
వాళ్ళు ఆడిన ధరకు నీ నీవు ఆడిన ధరకు చాలా తే- ఫరకు.
నలభై రెండు నువ్వు యాభై అనకు, యాభై అంటే కూడా రావు కానీ అడిగేది ఉంటే ఊక అడుగు, రాదు.
లక్ష నలభై రెండు వేలు తీసుకో.
అరవై మూడు వేల కట్టుకుంటావా?
అరవై మూడులో ఇరవై మూడులో అప్పుడు అడిగిన రేటు చెప్పు. ఆ, అప్పుడు అడిగిన రేటు
ఎంత అడిగిండనా?
యాభై అడిగినరు అప్పుడు, అన్ని
యాభై అడిగిన
యాభై వాళ్ళు అడిగిన రోజు వాళ్ళు చూసిన రోజు కానీ ఇంకా నలభై ఐదు కట్టుకోపో,
అన్ని అన్ని అడిగినరు, అన్ని చేసిండ్రు. ఇంకా ఊకెందుకు?
నలభై ఐదు కట్టుకో.
రాదు నలభై ఐదుకి రా రాదన్న నలభై ఐదు వేలకు
నలభై ఐదు కట్టుకో, ఇంకా పట్టుకో. ఒక లక్ష నలభై ఐదు వేలు పెట్టుకో.
ఇక అతను చెప్తున్నా కదా, పెద్ద మనిషి నలభై ఐదు
రాదు, నలభై ఐదు వేలకు రాదు.
ఒకటి నలభై ఐదు,
కట్టుకో,
యాభైకి అడిగినరు,
నలభై ఐదు వేలకు ఎటకెళ్ళి వస్తాను?
వాళ్ళు చూసిలేరు చేయలేరులే.
నలభై ఐదు పెట్టుకో. ఇంకా
ఈ దూళ్ళు వస్తాయన్నా నలభై ఐదు వేలకు? ఎటకెళ్ళి వస్తాయి?
యాభైకి అడిగినరు.
ఈ
కాదు, అట్లా యా లెక్కలు వస్తాయి. నువ్వు ఊక అడిగేది ఉంటే ఊక అడుగు, చెప్తున్నా కదా నేను.
వాళ్ళు చూడలే కదా అడిగినప్పుడు, వాళ్ళకి నచ్చింది
సరే, వాళ్ళు
మేము గిట్ట ఏం చూ
అంటున్నారు.
చూసినారు
చూడలేము కదా, మాకు మేము డైరెక్ట్
ఆ,
వాళ్ళు పదికి
అడుగుతున్నాం.
అవునవును,
అడగపో, పది లక్షలకు అడగపో, ఒక లక్ష నలభై ఐదు వేలకు
దూళ్ళు ఉండయిపోనా? దూళ్ళు
ఇప్పుడు
ఇచ్చేది ఉంటే
లేకపోతే ఆ మాట
వాళ్ళు
చెప్పు. ఇంకా
నువ్వు
చూసలేరు, సొమ్మును బట్టి అడుగు, దాన్నే ఉంది, సొమ్మును బట్టి అడుగు.
చెప్పి కదా.
ఒక లక్ష నలభై ఐదు వేలు ఇంకా.
ఏం
అర అరవై ఐదు వేలు
సొమ్మును బట్టి లక్ష నలభై ఐదు వేలు అంటున్నా.
అవును, మన సొమ్మును బట్టి, మనుషులను బట్టి కాదు.
కట్టుకుంటావా? అరవై ఐదు వేలు కట్టుకుంటా. చూసుకో నిదానంగా, దూలు చూసుకో సారు.
సొమ్ములు బాగున్నాయి. నడిపి కొంచెం నడిపి, ఆయనకి ఏమైనా డౌట్ ఉంటే కూడా క్లియర్ అవుతుంది.
నడుపు నడిపించి సూ అన్ని సుళ్ళు సుక్కలు అన్ని నిదానంగా చూసుకోండి.
దూలు అయితే చాలా బాగున్నాయి.
హై!
అన్నిసార్లు దొరకకపో దూళ్ళు. పోతుండే నీవు ఆ లెక్క దూళ్ళు ఎట్లా కట్టుకుంటావా?
లేడు, నువ్వు అడుగు చెప్పు.
అంత అయితే కాదన్న, లక్ష నలభై ఐదు వేలకైతే వస్తుంది.
అరవై మూడు వేలకు పట్టుకుంటావా? ఇంకా నేను పెద్ద చెప్పలే, లక్ష ఎనభై లక్ష తొంభై అనుకుంటా పోయి నేను ఊకే ఏం దూరం చెప్పలే, అంతా చెప్పుకుంటా చెప్పుకుంటూనే వచ్చిన
ఎంత అన్నా నువ్వు ఎంత అన్నా? ఒకటి నలభై ఐదు.
ఎందుకంటే దూరం దా- బేరం కూడా అందించిండు, బేరం అంది అందించి చెప్పు.
ఊకే. ఊకే అడిగేది ఉంటే అడుగు, రాదు ఇంకా ఊకేందుకు?
ఒకటి నలభై ఐదు.
ఆ లెక్కలు ఎట్లా వస్తాయి నీకు దూళ్ళు? ఎన్ని వంటలు ఉన్నాయా?
ఎంతకైతే ఇస్తుంది? రెండు రెండు వాళ్ళు
రెండు రెండు వాళ్ళు దులిపినాయి ఇప్పుడు.
లేకపోతే చెప్పు.
అరవై ఐదు వేలు కట్టుకోన్న తమ్ముడు.
యాభైకి ఇవ్వవు ఇచ్చిన, యాభైకి ఇవ్వరు.
ఏ అరవై ఐదు ఇరవై ఐదు కాదన్నా, ఊకండి మళ్ళా.
రావు, యాభైకి ఎప్పుడు అడిగిండ్రు?
ఆ, యాభై
యాభైకి పోయి.
యాభైకి ఎట్లా వస్తాయి?
ఓ యాభైకి పోంగా ఊకేందుకు అందరు చెప్తున్నారు, అందరి మాట ఏంటి?
రావు యాభై వేలకి రావు, యాభై వేలకి రావు. యాభై వేలకి ఎట్లా ఇస్తాయి
పెద్ద
అదే అదే అంటున్నా నేను కూడా.
అన్నా? అడ్డగోలు చెప్పకూడదు అనే లక్ష డెబ్బై ఐదు వేలే చెప్పిన, అరవై ఐదు వేలకైతే
ఏ ఐదు ఏ
ఏ
ఒక ఐదు వేలు
ఐదు
చిన్న పెద్ద పై నీకు అవన్నీ లేదు లేదు యాభై కాడికి
ఫైనల్ చెప్పిన. ఊకేందుకు ఊకేందుకు కాదు
అంతకైతే మంచిగా.
యాభైకి లక్ష యాభైకి
కాదులే, ఊకే కా నేను ఇయ్యనులే. అరవై ఐదు వేలకైతే ఇస్తా, లేకపోతే తక్కువ అంటే ఇయ్యనులే. ఊకేందుకు
తీసుకో, ఏం కాదని.
రావనా రేటు?
యాభై కాడికి.
ఇంచుమించు అరవైకి ఇస్తా అంటాడు, వాళ్ళు వచ్చేసి యా యాభైకి అడుగుతున్నారు. మొత్తానికి పదివేలు అయితే డిఫరెంట్ ఉంటుంది. మరి
చిన్న పెద్ద బాయ్ నేను నా యాభైకి ఇస్తాడని.
నాయకు బాగా చూస్తున్నాడు, ఎట్లా సెట్ అవుతుందా లేదా అన్నట్టు. పదివేల కాడ బిగ్గర పట్టిండు ఆయన, బిగ్గ ఆయన టైట్ పట్టిండు, నువ్వు టైట్ పట్టి.
అతను టైట్ పట్టిండు కదా, ఆయన టైట్ పట్టినందుకు మనం
రెండు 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 పళ్ళు ఉన్నాయి. అన్న వచ్చేసి లక్ష నలభై ఐదు వేలు అన్నాడు, మధ్యలో వచ్చేసి ఈయన వచ్చేసి యాభై అన్నాడు.
ఆ,
అరే
మధ్యలో ఏం కాదు
యాభై ఐదు అంటున్నాడు అతను.
యాభైదా?
అడిగి అ- అన్నారు.
మధ్యలో మస్తు చెప్తున్నారు, నువ్వు అడిగిందే చెప్పు.
మనం చెప్పింది ఒకటి నలభై ఐదు, మళ్ళీ ఏడు ఎనిమిది వేలు కిరాయి కావాలి కొడంగల్లో.
ఒకటి నలభై ఐదు కొడంగల్ మీది, ఏడెనిమిది వేలు కిరాయి వస్తుంది.
ఇక్కడి నేను చెప్తా ఇక్కడి.
ఈ పెద్ద భయ అని యాదో ఒకటి నీకు
చిన్న నేను నేను మ- నీవు అన్న ఏ చిన్న నీవు అన్న కాడికి నేను అడుగుతా, ఇదేమంటాడు?
చూద్దాం అతను జర కులాసన.
మొత్తానికైతే వ్యాపారం అయితే ఈ విధంగా ఉంది. మరి అన్న యాడికి వచ్చి అనేది లాస్ట్కి ఒక మాట తెలుసుకుందాం. అన్న యాడికి ఇస్తావు లాస్ట్?
అరవై మూడు వేలు అయితే ఇస్తానా?
అరవై మూడు ఆయన చెప్పినదే, కానీ మామూలుగా మనకు ఛానల్లో చూసే వాళ్ళకు ఎంతకి ఇవ్వగలుగుతావు?
అరవై వేలు అయితే ఇస్తా.
ఫైనల్గా అరవై వేలు.
అరవై వేలు అయితే ఇస్తా.
ఆయన వచ్చేసి లక్ష నలభై ఐదు అడిగిండు, మధ్యలో యాభై వేలు అన్నారు.
ఛానల్లో చూసినా యాభై చెప్పినా అరవై వేలకు తక్కువ అయితే.
ఆయన వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలకైతే ఇస్తానని చెప్తున్నారు. మరి నెంబర్ అయితే ఇచ్చారు, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.